వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘంపై అసత్య ప్రచారాలు సరికాదని కన్వీనర్ దాచేపల్లి సీతారాం, తొలుపునూరి వీరన్న కోరారు. వరంగల్ వైశ్య ఆర్యభవనం కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారాం, వీరన్న మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘంపై కొంతమంది అసత్య మాటలు చెబుతూ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆర్యవైశ్య సంఘం కిరాయిల మీద పుకార్లు పుట్టిస్తున్నారు. ఫైనాన్స్ కార్పొరేషన్లో అన్నీ సక్రమంగానే నడుస్తున్నాయి. ఎవరికైనా అనుమానాలు వస్తే కార్యాలయమునకు వచ్చి వివరాలు తెలుసుకోగలరు. గత 13 సంవత్సరాలుగా కిరాయి ఆర్థిక లావాదేవీలు గుండా ప్రకాష్ రావు చూసుకునేవారు. 3 నెలల నుండి సంఘ లెక్కలు సభ్యులకు తెలపాలని గుండా ప్రకాష్ రావును కోరారు. తన సొంత చిట్ ఫండ్ సమస్యలపై జైలుకు వెళ్లారు. త్వరలోనే సంఘం ఆర్థిక లావాదేవీలు వివరాలు మరియు ఎలక్షన్ వివరాలు తెలియజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మనిశెట్టి సదాకుమార్, గుండా సంతోష్ కుమార్, కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ రూపంగా మళ్ళీ ఒక పోయిన 15 రోజుల కిందట కూడా ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం కూడా జరిగింది. సో కాబట్టి అధ్యక్షుల వారు అన్నట్టు ఆయన అందుబాటులో లేడు కారణంగా ఆయన వచ్చిన తర్వాత ఈ పట్టణ సంఘానికి సంబంధించినటువంటి మన హౌసింగ్ సొసైటీది, తర్వాత ఈ ఏదైతే ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్ ప్రక్రియ కూడా నోటిఫికేషన్ ఇచ్చి చట్ట ప్రకారంగా ఎలక్షన్ చేయడము, తర్వాత గత 10-12 సంవత్సరాల నుంచి ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘానికి సంబంధించినటువంటి లెక్కలు ఏదైతే ఉన్నాయో ఆ లెక్కలన్నింటినీ కూడా ఆల్రెడీ ఆడిటింగ్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఒక 1 month 1.5 month లోపల ఆడిటింగ్ కూడా రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇవన్నీ వచ్చిన తర్వాత అన్నింటినీ కూడా పత్రికాముఖంగా మేము బహిర్గతంగా అందరికీ కూడా రివీల్ చేయడం జరుగుతుంది. కానీ అయితే ఏమైందంటే ఈ యొక్క ప్రకాష్ అన్న ఆయన ఏదైతే రిమాండ్ చేసిండ్రో పబ్లిక్లందరూ కూడా వేరే వేరే ఈ సంఘం మీదే కానీ మా మీదే కానీ కొన్ని దుష్ప్రచారాలు చేయడం జరుగుతూ ఉన్నది. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పత్రికా ప్రెస్ మీట్ అని పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈసీ మెంబర్లు ఎవరికి కూడా, అడా కమిటీ మెంబర్లు ఎవరికి కూడా, గత 10-12 సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి 20-25 మంది ఈసీ మెంబర్లు ఎవరికి కూడా ఈ దీనికి సంబంధించిన లావాదేవీలు కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, లెక్కలు కానీ వీటికి సంబంధించింది ఏది కూడా తెలియదు. ఇవన్నిటి కూడా ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి మాదార రాజేశ్వరరావు, గుండా ప్రకాశ్రావు గారికి సంబంధించి వాళ్లకు మాత్రమే తప్ప ఎవరికి కూడా తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని కూడా స్టాఫ్ని అడిగినా, అకౌంటెంట్ని అడిగినా కూడా వాళ్ళు ఏ రోజు ఆ రోజు మేము సార్కి ఇచ్చేస్తాము, అవన్నీ సారే చూసుకుంటాడు, మాకు తెలియదండి అని చెప్పేసి వాళ్ళు కూడా అదే విధంగా చెప్తారు. ఇక్కడ ఎవరిది కూడా ఈసీ మెంబర్లదే కానీ స్టాఫ్ది కానీ ఎవరిది కూడా ఇలా తప్పులేదు. సో కాబట్టి ప్రకాష్ అన్న తర్వాత ఆ అధ్యక్షుల వారు ఏదైతే ఉన్నారో ప్రకాష్ అన్న వచ్చిన తర్వాత పూర్తి సమాచారం తీసుకున్నాక మొత్తం కూడా మేము పత్రికాముఖంగా మేము బహిర్గతం చేసేస్తాం.
మేము గత 15-16 సంవత్సరాల నుంచి కూడా పట్టణ ఆర్యవైశ్య సంఘంలో కార్యవర్గ సభ్యుడిగా మేము కొనసాగుతున్నాము. ఇంతవరకు మన సీతారాం గారు చెప్పినట్టు వీటికి సంబంధించిన అంటే ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఏ విషయం కూడా గుండా ప్రకాశరావు గారు ఈ కమిటీకి తెలియపరచలేదు. ఫస్ట్ మీకు తెలియపరచిన విషయం. రెండోది, ప్లాట్లకు సంబంధించిన విషయం, Bollikunta phase 1, Bollikunta phase 2, Gangadevipalli, ఇవన్నీ కూడా పట్టణ ఆర్యవైశ్య సంఘానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది స్వయం ప్రతికది, ఇది అంటే నాకు సంబంధించింది, మీకు సంబంధించింది కాదని నేను చాలాసార్లు మీటింగ్లో చెప్పడం జరిగింది. రెండోది, ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా పట్టణ సంఘానికి సంబంధం లేని వారు చెప్పడం జరిగింది. మేము ఎన్నోసార్లు కూడా లెక్కలు అడిగినాం, అన్ని చేసినాం. సరే, అవన్నీ మేము బహిర్గతంగా చెప్పడానికి కొన్ని ఉన్నాయి, చెప్పకూడదు ఉన్నాయి. ఇప్పటికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఉన్న 22 మంది సభ్యులకు దీంట్లో జరిగిన లావాదేవీలు అంటే ఆర్థికపరమైన లావాదేవీలకు ఏ ఒక్క సభ్యుని కూడా వారు తెలియపరచలేదు. ఇది నిజం. ఇది ఎక్కడ ప్రమాణం చేయాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భద్రకాళి అమ్మవారి సాక్షిగా నేను చెప్తాను, భద్రకాళి అమ్మవారి ధర్మకర్తగా ఉండి చెప్తాను. 17-18 సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నోసార్లు చెప్పి అడగడం జరిగింది. కానీ ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘం సంబంధించిన లావాదేవీల గురించి ఆయన ఎవరికీ ఒక్క రూపాయి కూడా తెలియపరచలేదు. ఇది నిజం. నేను సత్యప్రమాణంగా చెప్తాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.